మిమ్మల్ని ఎంతగానో అలరిస్తున్న పిఎస్ఆర్ మీడియాకు స్వాగతం. పవన్ వెనక పడుతున్న బన్నీ, allu arjun నటించిన డీజే ఇప్పుడు టాక్ ఆఫ్ the industry అనడంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఈ నెలాఖరులో విడుదల కానున్న పవర్ స్టార్ మూవీ కాటమరాయుడు యూట్యూబ్లో ఎన్నో సెన్సేషన్స్ క్రియేట్ చేస్తూ వాటన్నిటి వెనుక allu arjun డీజే ఉంటున్నాడట. Fastest one million, two, three, four million ఇలా దాదాపు వ్యూస్ రికార్డులన్నీ పవన్ కాటమరాయుడు పేరుపై ఉంటే ఆ తర్వాత డీజే నిలుస్తుంది. అలాగే లక్ష లైక్స్ కొట్టించుకోవడం సేమ్ సేమ్. అయితే తేడా ఎక్కడొస్తుందంటే డీజే లైక్స్ విషయంలోనూ ఒకటి పాయింట్ మూడు లక్షల డిస్లైకులతో బన్నీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. డీజే డిస్లైకులు కొట్టేంత పని గటుక్కుమని వ్యూస్ పెంచుతున్నట్టుంది పరిస్థితి. అంతేకాదు సినిమా రిలీజ్ విషయంలో కూడా కాటమరాయుడు తర్వాత డీజేనే వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంతా బాగానే ఉంది కానీ రికార్డుల వేటలో pawan kalyan వెనక బన్నీ నిలవడం మాత్రం ఆశ్చర్యకరమే. అసలు ఇద్దరు అభిమానుల మధ్య ఆన్లైన్లో ఉన్న నిప్పు అన్నట్లుగా సిచ్యువేషన్ మారింది. మెగా హీరోలిద్దరూ రికార్డుల వేట కంటిన్యూ చేయడం ఆసక్తి కలిగిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీ PSR media.